అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే ఇది అద్భుతమైన వీడియో, మహాలక్ష్మి తంత్రం అంటారు. ఇది మనము జ్యోతిష్ శాస్త్రం నుంచి అనుభవ సిద్ధాంతం నుంచి తీసుకున్నాము. ఇది మేము కూడా ప్రయోగంలో పెట్టినాము. ఇది తాంత్రిక మంత్రం కాదు. ఇది దీనికి శుద్ధ పూజలు, దీనికి జపాలు, మంత్రాలు ఏమీ లేదు. ఈ యొక్క చిన్న వస్తువుని మీ తల కింద రాత్రి నిద్రపోయే ముందు తల దగ్గర పెట్టుకొని నిద్రపోతే మీకు ధనము అనేది సమృద్ధిగా, అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్పాలి ఈ విషయాన్ని పదే పదే ప్రతి వీడియో ఎందుకు చెప్తానంటే ఆ పదాన్ని మీ మెయిన్ పట్టుకోవాలి, అందుకోసము పదే పదే ఆ విషయాన్ని నేను చెప్తూ ఉంటాను. మనము సమాజంలో డబ్బు లేకుండా పోతే అవమానపడుతూ ఉంటాం. ఏ విధంగా అంటే బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, అనేక రకాలుగా కూడా డబ్బు లేకుండా మనము బాధిస్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, మన దగ్గర డబ్బు లేదు అని భావించినప్పుడు మన అక్క అయిపోని, మన అన్న అయిపోని, మన బంధువులు అయిపోని మనం పోయినప్పుడు వాళ్ళు మనల్ని చులకన భావంతో చూస్తూ ఉంటారు. ఓ ఇతనితో డబ్బు లేదు, డబ్బు అడిగేదానికే మన దగ్గర వచ్చినాడు, నువ్వు అడిగేకపోలేదు, మహాడేకపోయినావు, కాకపోతే వాళ్ళు మెయిన్ అవనికి తీసుకుంటుంది, ఓ డబ్బు కోసం ఏదో వచ్చినాడు నన్ను అడిగేదానికి. కాబట్టి చూడండి, డబ్బు లేకుండా పోతే మనము అనేక అవమానాలు ఎదుర్కొంటాము, మన నిత్యకృత్యాలు కూడా మనము తీర్చుకునే స్థాయిలో ఉంటాం. కాబట్టి లక్ష్మీదేవిని లక్ష్మీదేవి అనేది ప్రతి ఒక్కరికి కూడా శాశ్వతంగా ఉంటుంది. ఈ యొక్క తంత్రాన్ని చేయండి. ప్రక్రియ, తంత్రం కాదు ఇది, ప్రక్రియ. దీనికి పూజలు లేదు, మంత్రాలు లేదు, జపాలు లేదు. ఈ యొక్క చిన్న ప్రక్రియని మీరు చేయండి. దీనికి మీకు కావాల్సింది నేను సింపుల్గానే చెప్తాను, బట్ మీరు దీన్ని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడు కంపల్సరీగా చూడండి, చేసిన ఎనిమిది రోజులు ఈ రిజల్ట్ వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దీనికి మీకు కావాల్సింది లక్ష్మీదేవి యొక్క ఫోటో ఒకటి ఒకటి లక్ష్మీదేవి ధనవర్షము, నేను ఫోటో చూపించే ప్రయత్నం చేస్తాను. లక్ష్మీదేవి యొక్క ఫోటో అంటే డబ్బులు కురుస్తూ ఉన్నటువంటి ఆ చిత్రపటాన్ని ఒకటి సింపుల్గా ఒక క్యానన్ టైప్ ఉంటే కూడా చాలు, చాలా ఏం అవసరం లేదు. ఆ ఫోటో ఒకటి, దీనికి గాజు బౌల్ ఒకటి, రోస్ వాటర్, మళ్ళా గులాబీ పువ్వులు అనేది ఒక రెండు ఉంటే చాలు. ఇంతుంటే మీ కోరిక ఎనిమిది రోజుల్లో కంపల్సరీగా తీరిపోతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీన్ని ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం రోజు రాత్రి నుంచి స్టార్ట్ చేయాలి. మీరు వారం రోజుల పాటు ఇది చేయాల్సి ఉంటుంది. నేను చెప్తాను విధి విధానం. గురువారమే మీరు ఏం చేసుకోవాలి, గురువారం లేదు శుక్రవారం మార్నింగ్ కూడా తెచ్చుకోవచ్చు. మీరు ఒక గాజు బౌల్ మీరు ఉంటే చాలు. ఆ గాజు బౌల్తో పాటు మనము షాప్కి వెళ్ళి రోజ్ వాటర్ అంటే మనకి ఇస్తారు. ఆ రోజ్ వాటర్ అంత తీసుకుంటే కూడా చాలు. మీరు ఒక సింపుల్గా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీసే వచ్చేస్తుంది. రెండు గులాబీ పువ్వులు తీసుకొచ్చేసిందును. మీరు ఎట్లా శుక్రవారం మీరు స్నానాలు ఎంత ముగించుకుంటారు కాబట్టి ఏం తొందర లేదు, పొద్దున్నే స్నానం చేసుకుంటారు. రాత్రి మీరు అన్నీ మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కునేసి లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్నట్టయితే ఏం తొందర లేదు, లేని వాళ్ళకు మాత్రమే తెచ్చుకోవాలి. ఆ గాజు బౌల్లో వాటర్ పోయండి. గాజు బౌలు పూర్తి నేను చూపిస్తాను, చిత్రాన్ని చూపిస్తాను నేను. ఆ గాజు బౌల్లో మీరు వాటరు సెవెంటీ పర్సెంట్ వాటర్ పోయండి. వాటర్ పోసి దాంతో మీరు రోజ్ వాటర్ ఒక త్రీ డ్రాప్స్ లేదా ఫోర్ డ్రాప్స్, అంటే నాలుగు చుక్కలు లేదా మూడు చుక్కలు దాంతో వదలండి. వదిలిన తర్వాత గులాబీ పువ్వు తెచ్చుకున్నారు కదా, ఆ గులాబీ రేకుల్ని దాన్ని ఆ గులాబీ రేకులంతా కూడా ఆ పువ్వు నుంచి తీసి ఆ వాటర్లో వేసేయండి. వాటర్లో వేసి మీరు పడుకోబోయే ముందు లక్ష్మీదేవి ఆ యొక్క చిత్రపటం ముందు నమస్కారం చేసుకోండి. అమ్మా, నేను డబ్బు లేకుండా అనేక ఇబ్బందుల్లో ఉన్నాను, మీ మెంటికి మీరు చెప్పుకోవాలి. అమ్మవారు కూడా చెప్పండి, పర్వాలేదు. మీ మెంటి అమ్మవారు చెప్తే మీ మెంటి తీసుకుంటుంది లక్ష్మీదేవి కాబట్టి డబ్బుకు సంబంధించింది. నేను అనేక ఆర్థిక ఇబ్బందులు సతమతమవుతున్నాను, ఒకటి పోతే ఒకటి, అంటే ఈ సమస్య, ఈ అప్పు తీసే ఇంకో అప్పు, ఇంకో అప్పు, ఇంకో అప్పు, నా జీవితం అంతా కూడా సుఖ సంతోషాలు లేకుండా ఆర్థిక ఇబ్బందులు నేను సతమతమవుతున్నాను. కాబట్టి ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ విముక్తి చెయ్యి అని చెప్పేసి ఒక సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకునేసి లక్ష్మీదేవి పటానికి నమస్కారం చేసుకునేసి మీరు నిద్రపోండి. ఆ యొక్క రోజ్ వాటర్ ఉంది కదా, ఆ రోజ్ వాటరు మీ యొక్క బట్ట ఒకటి వేయండి. ఎందుకంటే మంచం కింద పడుకునే వాళ్ళు కింద ఒక బట్ట కానీ పీట కానీ ఏర్పాటు చేసి ఆ రోజ్ వాటర్లో ఏదైతే రోజ్ వాటరు ఆ యొక్క పూలు వేసినారు కాబట్టి అది మీ తలగడ కింద మీ నిద్రపోయే తల పక్కన దాన్ని ఉండాలి. ఆ రోజంతా అట్లే ఉంటుంది. అది ఉండి మరుసటి రోజు అంటే శుక్రవారం నైట్ అంతా కూడా అట్లే ఉంటుంది. శనివారం ఉదయమే మార్నింగ్ ఏం చేస్తారంటే ఆ యొక్క గులాబీ రేకులు ఏదైతే దాంట్లో వేసినారో ఆ రేకులు తీసి చెట్టు మొదట్లో, తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు, లేదు మీరు పూజ పురస్కారాలు చేయలేరు అన్నప్పుడు వేరే చెట్టు ఏదుంటే ఆ చెట్టు మొదట్లో వేసేయండి. ఆ రోజ్ వాటర్ ఉంది కదా గ్లాస్ బౌల్లో, దాన్ని మీరు స్నానం చేసే వాటర్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఆ యొక్క వాటర్ని సమభాగాలు చేసుకొని స్నానం చేయండి. లేదు వాళ్ళు చేసేదానికి వాళ్ళకి ఇష్టం లేదు అలాంటివి అంటే మీరు ఎవరైతే ఆ ప్రక్రియ చేసి ఉన్నారో వాళ్ళు మాత్రమే స్నానం చేసేయండి. ఈ విధంగా ఎవరైతే శుక్రవారం రోజు నైట్ ఈ విధంగా ప్రక్రియ పాటించి శనివారం రోజు ఆ వాటర్తో స్నానం చేస్తారో ఆ యొక్క లక్ష్మీదేవి మీకు అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కంపల్సరీగా వస్తూనే ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇందులో మీకు తంత్రం లేదు, మంత్రం లేదు, పూజ లేదు, పురస్కారం లేదు. డబ్బు మాత్రము అవకాశాలు మీకు కుప్పలు తెప్పలుగా మీ జీవితంలో వస్తాయి. కాబట్టి ఇక వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మనం చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.